వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రానున్న మూడు వందల అరవై ఐదు రోజులు అంటే దాదాపుగా ఒక సంవత్సరం, వచ్చే నెల వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల అంటే దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితాలు ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే వీరికి గురువు లగ్నంలో ఉండడం జరుగుతుంది. గురువు ఎప్పుడైతే లగ్నంలో ఉంటారో వీరి గురువు ఏమయ్యారు? ఏకాదశానికి అధిపతి, ఇక్కడ ఎనిమిదో స్థానానికి కూడా అష్టమాధిపతి అయ్యాడు. అష్టమ ఏకాదశానికి అధిపతి అయిన గురువు వీరికి చక్కగా లగ్నంలో చాలా బాగున్నాడనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల దాకా ఈ యొక్క గురువు చక్కగా వీరికి ఎంతో అనుగ్రహిస్తున్నాడు. దాదాపుగా సంవత్సరం పాటు ఇదే స్థానంలో ఉంటాడు. కాబట్టి గురువు అనుగ్రహం చాలా బాగుంది. విద్యార్థులకి బాగుంది, విద్యకు తగ్గ ఉద్యోగం వస్తుంది విద్యార్థులకి ముందుగా. అట్లానే వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఎంతో బాగుందనే చెప్పాలన్నమాట. అర్థమైందండి? వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రయత్నం చేసేవారికి గురువు చాలా అనుగ్రహిస్తున్నాడు. వివాహ ప్రయత్నం చేసేవారు చక్కగా మీరు మీకు తగ్గట్టుగా సంబంధాన్ని వెతుక్కొని చక్కగా ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం అన్నమాట. అట్లానే గురువు వచ్చేసరికి ముఖ్యంగా బంగారపు వ్యాపారాలు చేసేవారికి గురువు అనుగ్రహిస్తున్నాడు బాగా. గురువు వీరికి చక్కగా లగ్నంలో యోగిస్తున్నాడు కాబట్టి బంగారపు వ్యాపారం చేసేవారికి చాలా బాగుందనే చెప్పాలి. అట్లానే తర్వాత చూసినట్టయితే కేతు సంతాన స్థానంలో కేతు ఉన్నాడు పంచమంలో. ఎప్పుడైతే పంచమంలో కేతు ఉంటాడో ముఖ్యంగా చూడండి ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి గురువు సంతానకారకుడు కూడా, గురువు సంతానాన్ని ఇవ్వగలడు. సంతాన ప్రయత్నం చేసేవారికి మొన్నటిదాకా బాలేదు, సంతాన ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలించట్లేదని బాధపడే వారందరికీ కూడా ఎప్పుడైతే గురువు లగ్నంలోకి వచ్చాడో ఈ యొక్క సంవత్సరంలో మీకు సంతాన యోగం కలిగే అవకాశం చాలా ఉంది. అయితే గురుబలం పెంచుకోవాలి, గురువుకి బాగా ఆరాధన చేయాలి. అది ఏ దేవతకు ఆరాధన చేస్తే గురువు అనుగ్రహిస్తాడో వీడియో చివరిలో చెప్తాను, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇక్కడ కేతువును చూసినట్లయితే పంచమంలో ఉన్నాడు. పంచమం అంటే కే సంతాన స్థానం. సంతానంలో కేతు ఉంటే అంత అనుకూలించడు, సంతానంలో ఇబ్బందులు, భార్యాభర్తలకు ఇబ్బందులు, అట్లానే సంతాన ప్రయత్నంలో ఆడవారికి చిన్న చిన్న ఇబ్బందులు, సంతాన రీత్యా ఆడవాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది కేతు. కాబట్టి కేతు అనుగ్రహం పెరగాలి, ఇక్కడ గురువు అనుగ్రహం పెరగాలి సంతానం కోసం ప్రయత్నం చేసేవారు. అదేంటనే చెప్తాను. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి దశమంలో శని సంచారం. ఎప్పుడైతే దశమంలో శని ఉంటాడో ఆయన ఏమయ్యారు? నవమానికి దశమానికి కూడా అధిపతి ఆయనే ఉండి ఆయన నేరుగా వ్యయాన్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే శని దశమంలో ఉంటాడో అనుగ్రహిస్తాడనే చెప్పాలి. మీకు కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇస్తాడు. మీరు కష్టపడితే కానీ మీకు ఫలితం అనేది లభించదు, అది గుర్తుపెట్టుకోండి బాగా. ఎప్పుడైతే శని దశమంలో ఉండి వ్యయాన్ని చూస్తూ ఉంటాడో ఖర్చుని చేస్తూ ఉంటాడు.
వీరు కష్టపడుతున్నాడా లేదా అని ఆలోచిస్తూ ఉంటాడు. కష్టపడితేనే ఫలితాన్ని ఇస్తాడు శని. ఎవరికి? విద్యార్థులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఎవరికైనా సరే శని ఎలాంటి అనుగ్రహాన్ని ఇస్తాడు అంటే కష్టపడుతున్నాడా లేదా, వీడి కష్టంలో న్యాయం ఉందా లేదా అనేది మాత్రమే శని చూస్తాడు. కాబట్టి మీరు బాగా మీ వృత్తిలో కష్టపడండి, విద్యార్థులు కష్టపడండి, కాబట్టి దానికి తగ్గ ఫలితాన్ని మీకు శనీశ్వరుడు ఇవ్వబోతున్నాడు ఈ సంవత్సర కాలంలో. కాబట్టి కష్టపడితే చక్కటి ఫలితాన్ని ఇస్తాడు శనీశ్వరుడు. ఆ తర్వాత చూసినట్టయితే రాహు వీరికి ఏకాదశంలో ఉన్నాడు. ఎప్పుడైతే రాహు ఏకాదశంలో ఉంటాడో వీరు కూడా కొంతవరకు రాహు ఎప్పుడైతే ఏకాదశంలో ఉంటాడో కొంత విలాసానికి అలవాటు పడే అవకాశం ఉంది. అర్థమవుతుందండి? విలాసానికి అలవాటు పడే విలాసానికి అలవాటు పడే అవకాశం ఉంది. అట్లానే అట్లానే డబ్బుల కోసం చెడు ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. ధనం కోసం చెడు పనులు చేసే అవకాశం ఉంది. కొంత జాగ్రత్తగా ఉండండి, దానివల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది. ఎలా చూసినా సరే గురువు వీరికి చాలా అనుగ్రహిస్తున్నాడు, శని వీరికి చాలా అనుగ్రహిస్తున్నారు. ఒక్క రాహుకేతు వీరికి పెద్దగా అనుకూలించట్లేదు ఈ వృషభ రాశి వారికి. కాబట్టి వీరు చక్కటి పరిహారం చేసుకుంటే ఈ రాహుకేతు అనుగ్రహం కూడా కలిగి ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటారు. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు చెప్తాను, చక్కగా వినండి. ముందు గురువు బలం పెంచుకోవాలి. మీరు గురుబలం పెంచుకోవాలంటే చక్కగా మీ దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళండి. లేదు అంటే దక్షిణామూర్తికి ఆరాధన చేయండి. నిత్యం కూడా మన ఫోన్లో కొట్టంగానే దక్షిణామూర్తి స్తోత్రాలు వస్తాయి. ఆ దక్షిణామూర్తి స్తోత్రాన్ని చక్కగా రోజు చదువుకుంటే గురు అనుగ్రహం పెరుగుతుంది. అట్లానే కేతు వచ్చేసరికి మీకు సంతానం బాగాలేదని చెప్తున్నాం. సంతాన ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలించట్లేదు. కాబట్టి మీరు సంతాన గోపాల స్వామికి ఆరాధన చేయండి. అర్థమైందమ్మా? సంతాన గోపాల స్వామికి ఆరాధన చేయడం వల్ల కేతు అనుగ్రహం పెరిగి సంతాన యోగం కలుగుతుంది. ఇక్కడ గురువుకి ఆరాధన చేయండి, దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేయండి, ఇక్కడ కేతువుకు కూడా ఆరాధన చేయండి. ఈ రెండు దేవతలకు ఆరాధన చేస్తే చక్కగా మీకు సంతానం కలిగే సంతానం కలిగే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే శనీశ్వరుడు వీరికి దశమంలో ఉన్నాడు. ఎప్పుడైతే దశమంలో శని ఉంటాడో ఏం చెప్పాం, కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి మీరు చక్కగా శని ఆరాధన చేయండి. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారికి రుద్రాభిషేకం చేయించుకోండి ఈశ్వరుడికి. అట్లానే ఆ నవగ్రహాల్లో శనీశ్వరుడిని చక్కగా తైలాభిషేకం చేసి ప్రతి సోమవారం కూడా తొమ్మిది ప్రదక్షిణలు శనీశ్వరుడికి చేయడం వల్ల ఈ వృషభ రాశి వారికి ఎంతో ఫలితం పొందుతారు. అట్లానే రాహు కూడా వీరికి అంత అనుకూలించట్లేదు. రాహు అనుకూలించట్లేదు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. అట్లానే దుర్గా అమ్మవారికి కూడా ఆరాధన చేయండి. ఎప్పుడైతే దుర్గా ఆరాధన చేస్తారో రాహు అనుగ్రహం పెరుగుతుంది. అట్లానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేస్తారో రాహు కేతు అనుగ్రహం కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి చక్కగా వీటికి చక్కటి పరిహారం చేసుకోండి. మీకు ఏదైనా సమస్య ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి నాకు మెసేజ్ పెట్టండి. కింద కనిపిస్తున్న నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. నేను చక్కటి పరిహారం చెప్తాను, దానికి తగ్గ ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. కాబట్టి చూశారు కదా, ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క రానున్న సంవత్సరంలో ఎలా ఉండబోతుందో. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి జాతకులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక సెలవు, నమస్కారం.